అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతుందండి. ఇక ఈ నాలుగు వేల రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఎవరైనా పథకాలు తీసుకోలేదో వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక గతంలో ఏదైనా పథకానికి సంబంధించి మీకు డబ్బులు పడకుండా ఉంటే వారందరికీ కూడా ఇప్పుడు మరి కాసేపట్లో డబ్బులు అయితే వేస్తుంది. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక గతంలో ఏదైనా ప్రాబ్లం చేత అంటే అర్హత ఉండి కూడా డబ్బులు రాని వారికి మాత్రమేనండి. అనర్హత ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదు. అర్హత ఉండి మీకు ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే రైతు భరోసా కానీ, పీఎం కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, మనకు ఉచిత పంటల బీమా కానీ, ఇలా అనేక పథకాలు అయితే ఉన్నాయి కదా రైతుల కోసం మన ఏపీలో. వారికి ఏ పథకానికి సంబంధించి అయినా కూడా డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా అవకాశం అయితే కల్పించింది. అప్లై చేసుకోండి. గతంలో ఎవరైనా అర్హత ఉండి డబ్బులు పడిన వారికి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ కూడా మీకు ఈ పథకాల డబ్బులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక చాలామంది రైతులు అయితే గత డిసెంబర్ నెలలోనే అప్లై చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా డబ్బులను అయితే జమ చేసింది. ఇక వారు అప్లై చేసుకున్నటువంటి పథకాన్ని బట్టి వారికి రావాల్సినటువంటి పెండింగ్ డబ్బులను అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. ఇక గతం నుంచి గత నాలుగు రోజుల నుంచి కూడా రైతులకు ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.